పెళ్లిగాని ప్రసాదులు పెరిగిపోతున్నారు. ఇది ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఇందుకు తగ్గట్టుగానే ప్రతి దేశంలో జనాభా తగ్గుదల కూడా కనిపిస్తోంది కదా. ముఖ్యంగా జపాన్ దేశంలో అయితే పెళ్లి, పిల్లలు, సంసారం అనే వాటికి దూరమయ్యారు యువత. ముఖ్యంగా జపాన్ దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోని అబ్బాయిలను పెళ్లి చేసుకునేందుకు కొత్త స్కీమ్ తీసుకొచ్చింది అక్కడి ప్రభుత్వం. ఈ స్కీమ్ పూర్తి వివరాలు ఏంటంటే, జపాన్ దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోని అబ్బాయిలను అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే మన భారత కరెన్సీ ప్రకారం 3.5 లక్షల రూపాయలు ఇస్తారట. జపాన్ దేశం కరెన్సీలో 6 లక్షల యెన్లన్నమాట. ఈ డబ్బులు అమ్మాయిల బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఈ స్కీమ్ తీసుకురావడానికి కారణం లేకపోలేదు. జపాన్ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో జనాభా సంఖ్య భారీ స్థాయిలో తగ్గిపోయింది. అందరూ పట్టణాలు, నగరాలకు వలస వెళ్తున్నారు. దీన్ని అరికట్టి గ్రామీణ ప్రాంతాల్లో జనాభా సంఖ్య పెంచడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. జపాన్ దేశంలోని ఏ ప్రాంతం అమ్మాయి అయినా సరే గ్రామీణ ప్రాంతంలోని అబ్బాయిని మ్యారేజ్ చేసుకుని అక్కడే నివాసముండి అక్కడే పిల్లలను కనాలి అన్నమాట. ఈ పథకంపై ప్రతిపక్షాలు విమర్శలకు దిగాయి. మహిళల స్వేచ్ఛకు, సమానత్వానికి ఇది భంగమంటూ నిరసనలకు దిగారు. ఇక అమ్మాయిలైతే రచ్చరచ్చ చేసేశారు. మేమంత తక్కువగా కనిపిస్తున్నామా? మాకు స్వేచ్ఛ లేదా? మాకు సొంత ఆలోచన లేదా? మమ్మల్ని బానిసలుగా చూస్తున్నారా అంటూ ఆందోళనకు దిగారు. ప్రభుత్వం ఏదో అనుకుంటే అక్కడ మరోటైంది. మేం ఎవరిని పెళ్లి చేసుకోవాలో కూడా ప్రభుత్వమే డిసైడ్ చేస్తుందా అంటూ జపాన్ అమ్మాయిలు గరం గరం అయ్యారు. దీంతో ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేసింది. ఇదేదో జపాన్ దేశానికే పరిమితమైన సమస్యగా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇది భారతదేశంలోనూ ఉందే. పల్లెటూరు అంటే పిల్లనిచ్చేవారు రోజురోజుకు తగ్గిపోతున్నారు. చిన్న ఉద్యోగమైనా అది టౌన్లో ఉండాలి, అబ్బాయి అక్కడే ఉండాలనే ఆలోచన బలంగా ఉంది అమ్మాయిల్లో. అమ్మాయిల్లోనే కాదు, అబ్బాయి తల్లిదండ్రుల్లోనూ కూడా. మా బిడ్డ పొలం పని చేస్తూ ఇక్కడే ఉండిపోకూడదు, బాగా చదివి డాక్టరో ఇంజనీరో అయి సిటీలో ఉండాలనుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే చాలామంది సిటీ కంఫర్ట్స్ కోరుకుంటున్నారన్నమాట.